ఈరోజు మనం ప్రాచీన దక్షిణ భారతదేశ చరిత్రలోకి వెళ్దాం. మన చేతిలో ఒక చిన్న ఆధారముంది. కాని ఇది మనల్ని నేరుగా చోళ, పాండ్య, ఆ తర్వాత చేర రాజుల కాలానికి తీసుకెళ్తోంది. ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ ఆధారం వీళ్ల ముగ్గురిని కలిపి తమిళ రాజ్యాలు అని పిలుస్తోంది. కాని నాకు తెలిసి వీళ్ళెప్పుడూ ఒకరితో ఒకరు యుద్ధాలు చేసుకుంటూనే ఉండేవారు కదా. మరి వాళ్ల మధ్య ఉన్న బంధమేంటి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే సమాధానం రాజకీయాల్లో లేదు, సంస్కృతిలో దాగి ఉంది. ఈ మూడు రాజ్యాల మధ్య ఉన్న సంబంధం చాలా సంక్లిష్టమైనది. వాళ్ళు ఒక విధంగా శత్రువులు, కానీ ఒకే భాషా కుటుంబానికి చెందినవాళ్లు కూడా.
ఓ అలాగా, సరే. అయితే దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. ఈ ఆధారం ప్రకారం మన జాబితాలో మొదటిగా చోళుల ప్రస్తావన ఉంది. వీళ్లు ఉత్తర తమిళనాడును, ముఖ్యంగా కావేరీ నదీతీర ప్రాంతాన్ని పాలించారు. వారి చిహ్నం పులి.
అవును, కావేరీ డెల్టా వారి రాజ్యానికి గుండెకాయలాంటిది. ఆ నది వల్లే వాళ్ల భూములు ఎంతో సారవంతంగా ఉండేవి. వ్యవసాయమే వాళ్ల ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక అన్నమాట.
పులి. ఇది కేవలం వాళ్ల శక్తికి చిహ్నమా, లేక దాని వెనుక ఇంకేమైనా ఉందా? అంటే ఆ, కావేరీ డెల్టా ప్రాంతం ఒకప్పుడు దట్టమైన అడవులతో ఉండేది కదా. బహుశా ఈ చిహ్నం వాళ్ల పర్యావరణం మీద వాళ్ల ఆధిపత్యాన్ని కూడా చూపిస్తుందేమో.
అద్భుతమైన విశ్లేషణ. నిజమే, పులి కేవలం శక్తికి, క్రూరత్వానికి మాత్రమే కాదు, అది అడవికి రాజు. ఆ దట్టమైన అడవులను, ఆ భూమిని మేము జయించామని చెప్పడానికి పులిని చిహ్నంగా ఎంచుకున్నారు. అంటే అది ప్రకృతిపై వాళ్ల విజయాన్ని, వాళ్ల పరాక్రమాన్ని ఒకేసారి సూచిస్తుంది.
ఓహో, తమను ఎవరూ ఎదిరించలేరనే ఒక రాజకీయ సందేశం కూడా ఉందన్నమాట.
ఖచ్చితంగా.
ఇక్కడ వాళ్ల రాజధానులు రెండు కనిపిస్తున్నాయి. ఉరేయూరు, ఆ తర్వాత కావేరీపట్టణం. ఎందుకలా?
హ్మ్, ఇది వాళ్ల ఆర్థిక ప్రాధాన్యతలు ఎలా మారాయో చూపిస్తుంది. ఉరేయూరు వాళ్ళ మొదటి రాజధాని. అది దేశం లోపల ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రంగా ఉండేది. కాని కావేరీపట్టణం, అంటే పూంపుహార్ అని కూడా అంటారు.
ఆ పేరు విన్నట్టుంది.
అవును, అది కావేరీ నది సముద్రంలో కలిసే చోట ఉన్న ఒక పెద్ద ఓడరేవు. అంటే వాళ్ల దృష్టి మెల్లగా దేశీయ వాణిజ్యం నుండి అంతర్జాతీయ సముద్ర వాణిజ్యం వైపు మళ్ళింది.
ఆసక్తికరంగా ఉంది. మరి ఈ వంశంలో గొప్ప రాజుగా కరికాల చోళ పేరు కనిపిస్తోంది. ఆయన కథేంటి?
కరికాల చోళుడి కథే ఒక ఇతిహాసం. కరికాల అంటే కాలిపోయిన కాలు ఉన్నవాడు అనర్థం. చిన్నప్పుడొక కుట్రలో ఆయనను బంధించిన గదికి నిప్పు పెట్టారు.
అయ్యో!
ఆ ప్రమాదం నుండి ఆయన బయటపడ్డారు, కాని కాలు కాలిపోయింది. అందుకే ఆ పేరు. ఆయన కావేరీ నదిపై కల్లనై అనే ఆనకట్టను కట్టించారు.
ఓ, ఓ, కల్లనై డ్యాం! అది ఇప్పటికీ వాడుకలో ఉంది కదా?
అవును, ప్రపంచంలోనే ఇప్పటికీ వాడుకలో ఉన్న అతి పురాతన ఆనకట్టలలో ఒకటి. దానివల్ల వేల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. ఆయన చోళ సామ్రాజ్యానికి బలమైన పునాదులు వేశారు.
అంటే చోళుల బలమంతా కావేరీ నది ఇచ్చిన ఆ సారవంతమైన భూమిపై ఆధారపడి ఉంది. మరి ఈ నదీ ఆధారం లేని దక్షిణాన సముద్రతీరంలో ఉన్న పాండ్యుల కథేంటి? వాళ్ల ఆర్థిక వ్యవస్థ ఎలా నడిచింది?
సరిగ్గా అడిగారు. పాండ్యులది పూర్తిగా భిన్నమైన కథ. వాళ్ళది కొంచెం పొడి ప్రాంతం, కావేరీ డెల్టా అంత సారవంతమైనది కాదు. అందుకే వాళ్ళు తమ సంపద కోసం భూమి వైపు కాకుండా సముద్రం వైపు చూశారు.
అందుకే వాళ్ల చిహ్నం చేప అయ్యుంటుంది. పులి తర్వాత ఇప్పుడు చేప. ఎంత తేడా! ఈ చిహ్నం వాళ్ల గురించి ఏం చెప్తోంది? కేవలం సముద్రం దగ్గర ఉన్నారని మాత్రమేనా, లేక దాని వెనుక ఏదైనా పెద్ద ఆర్థిక కథ దాగి ఉందా?
దాని వెనుక చాలా పెద్ద కథే ఉంది. పాండ్యరాజ్యం ముత్యాలకు ప్రపంచ ప్రసిద్ధి. వాళ్ల తీరంలో దొరికే ముత్యాలకు రోమన్ సామ్రాజ్యంలో విపరీతమైన గిరాకీ ఉండేది.
రోమన్ సామ్రాజ్యంలోనా?
అవును, రోమన్లు బంగారమిచ్చి ముత్యాలను కొనుక్కునేవారు. ఈ ముత్యాల వ్యాపారమే పాండ్యులను అపారమైన సంపన్నులుగా మార్చింది. కాబట్టి ఆ చేప చిహ్నం కేవలం సముద్రాన్ని కాదు, వాళ్ల సంపదకు మూలమైన ముత్యాల వ్యాపారాన్ని, వాళ్ల నౌకా బలాన్ని, ప్రపంచంతో వాళ్లకున్న వాణిజ్య సంబంధాలను సూచిస్తుంది.
అద్భుతం. మరి వాళ్ల రాజధాని మధురై. ఈ పేరు వినగానే సాహిత్యం, సంస్కృతి గుర్తుకొస్తాయి.
అవును, మదురై కేవలం రాజకీయ రాజధాని కాదు, అది తమిళ సాహిత్యానికి గుండెకాయ. ఇక్కడే ప్రసిద్ధ తమిళ సంగంలు జరిగాయి.
సంగంలు అంటే?
వీటిని మనం ఒక రకంగా ప్రాచీన కవి సమ్మేళనాలు లేదా సాహిత్య అకాడమీలు అనొచ్చు.
హ్మ్.
పాండ్యరాజుల పోషణలో కవులు, పండితులు సమావేశమై తమ రచనలను సమర్పించి ఆమోదం పొందేవాళ్లు.
ఒక్క నిమిషం. అంటే మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం ఇక్కడే దొరుకుతున్నట్టుంది. ఈ రాజ్యాలను కలిపిన బంధం బహుశా ఈ సంగం సాహిత్యమేనా?
ఖచ్చితంగా. మీరు సరైన దారిలో ఉన్నారు. ఈ సంగమాలలో రూపుదిద్దుకున్న సాహిత్యమే మనకు ఈ రాజ్యాల గురించి ఇంత గొప్పగా చెప్తోంది. ఈ సాహిత్యాన్ని పోషించడమే పాండ్యుల గొప్పతనం.
ఈ వంశంలో గొప్ప పాలకుడు నెడుంజలియన్ అని ఉంది.
అవును, ఆయన తలైయాలంగానం అనే యుద్ధంలో చాలా చిన్న వయసులోనే చోళ, చేర రాజులతో పాటు ఐదుగురు ఇతర సామంతరాజుల కూటమిని ఒంటరిగా ఓడించాడు.
ఓ, అది వారి సైనిక శక్తికి నిదర్శనం.
నిజమే.
సరే, చోళులు సారవంతమైన మైదానాలను ఏలారు. పాండ్యులు సంపన్నమైన సముద్రతీరాన్ని పాలించారు. ఇక మిగిలింది పశ్చిమ కనుమలు. ఆ పర్వత ప్రాంతాలే చేరరాజుల రాజ్యమా?
అవును, చేరరాజుల రాజ్యం నేటి కేరళ, పశ్చిమ తమిళనాడు ప్రాంతాలలో విస్తరించి ఉండేది. వాళ్లది దట్టమైన అడవులు, కొండలతో నిండిన ప్రాంతం. ఇది వాళ్ల జీవన విధానాన్ని, యుద్ధతంత్రాలను పూర్తిగా మార్చేసింది.
వారి చిహ్నం విల్లు మరియు బాణము. ఇది చాలా స్పష్టంగా ఉంది. వాళ్ల బలం అడవిలో, కొండల్లో దాగి ఉందని ఇది సూచిస్తోంది.
నిజమే, మైదాన ప్రాంతాల్లో రథాలు, ఏనుగులు బలం. కాని కొండ ప్రాంతాలలో, అడవుల్లో విలువిద్యలో ఆరితేరిన సైనికులే బలం. వాళ్లది ఒక రకమైన గెరిల్లా యుద్ధతంత్రం. అందుకే విల్లు, బాణం వాళ్ల సైనిక నైపుణ్యానికి, భౌగోళిక ప్రాంతానికి ప్రతీకగా నిలిచింది.
అంతేనా?
అంతేకాదు, వాళ్ల సంపదకు మూలం కూడా అడవులే.
అదెలా?
మిరియాలు, యాలకలు, లవంగాలు వంటి సుగంధ ద్రవ్యాలు. ఆ కాలంలో వీటిని నల్ల బంగారం అనేవాళ్లు.
నల్ల బంగారమా?
అవును, ఈ సుగంధ ద్రవ్యాలకు కూడా రోమన్ సామ్రాజ్యంలో విపరీతమైన గిరాకీ ఉండేది. చేరరాజులు ఈ వ్యాపారంపై పూర్తి నియంత్రణ కలిగి ఉండేవారు. వారి ముజిరిస్ ఓడరేవు ప్రపంచ వాణిజ్యానికి ఒక ముఖ్య కేంద్రం.
వీరిలో గొప్ప రాజుగా సెంగుత్తువను పేరుంది. ఈయనను మంచి చేరరాజు అని కూడా అంటారట.
అవును, సెంగుత్తువన్ పరాక్రమవంతుడే కాదు, ధర్మపరుడు కూడా. ఆయన ఉత్తర భారతదేశంపై దండయాత్ర చేసి హిమాలయాల నుండి రాళ్లను తెచ్చి పతివ్రతైన కన్నగికి ఆలయం కట్టించాడని శిలప్పదికారం అనే ప్రసిద్ధ తమిళ మహాకావ్యం చెప్తోంది.
భలే! అంటే ఇది వాళ్ల సైనిక విజయాలతో పాటు నైతిక విలువలకు వాళ్లు ఎంత గౌరవమిచ్చారో చూపిస్తుంది.
సరిగ్గా.
ఓకే, ఇప్పుడు నాకు పూర్తి చిత్రం కనిపిస్తోంది. చోళులు భూమిపై, పులి, పాండ్యలు నీటిపై, చేప, చేరలు కొండలపై, విల్లు బాణం. వీళ్ళు ముగ్గురూ తమ తమ భౌగోళిక ప్రాంతాలను, ఆర్థిక వ్యవస్థలను తమ చిహ్నాలలో ఇముడ్చుకున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు కదా?
అస్సలు కాదు. ఇది ఆ కాలపు రాజకీయ, ఆర్థిక, పర్యావరణ వాస్తవాల యొక్క అద్భుతమైన ప్రతిబింబం. ప్రతి చిహ్నం వెనుక ఒక కథ, ఒక ఆర్థిక వ్యవస్థ, ఒక జీవన విధానమున్నాయి.
అయితే మళ్ళీ మొదటి ప్రశ్నకు వద్దాం. వీరంతా ఇంత భిన్నంగా ఉండి నిరంతరం యుద్ధాలు చేసుకుంటూ ఉంటే వీరిని తమిళ రాజ్యాలు అని కలిపి పిలవడానికి కారణమైన ఆ సంగం సాహిత్యం ఎలా నిలిచింది? అంటే ఒక చోళరాజు పాండ్యరాజును యుద్ధంలో ఓడించిన తర్వాత ఆ పాండ్యరాజు ఆస్థానంలోని కవిని గౌరవించేవాడా? ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది.
అది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కాని నిజం. ఆ కాలంలో రాజకీయ శత్రుత్వ, సాంస్కృతిక గౌరవం వేర్వేరుగా ఉండేవి. కవులు, పండితులు ఏ ఒక్క రాజుకో చెందినవారు కాదు. వాళ్లు మొత్తం తమిళ భాషకే ఆస్తిగా భావించేవారు.
ఓ, అదా సంగతి.
అవును, ఒక రాజు మరొక రాజును ఓడించవచ్చు. కాని ఆ రాజు ఆస్థానంలోని గొప్ప కవిని అవమానించడమంటే మొత్తం తమిళ సంస్కృతినే అవమానించినట్లు. ఆ కవుల రచనలు కేవలం రాజుల విజయాలను కీర్తించడమే కాదు, ఆ కాలపు సామాజిక జీవితాన్ని, ప్రేమ, విరహం, ప్రకృతి, ధర్మం వంటి అన్ని విషయాలను వర్ణించాయి.
అంటే ఆ కవులు ఒక రకంగా రాజకీయాలకు అతీతంగా ఉండేవారన్నమాట.
చాలా వరకు అంతే.
వాళ్ళు రాజుల మధ్య ఒక సాంస్కృతిక వారధిలా పనిచేసేవాళ్లు. అందుకే ఆ సాహిత్యం నిలిచి ఉంది. ఆ సాహిత్యం వల్లే ఈ మూడు రాజ్యాలు వేర్వేరు రాజకీయ అస్తిత్వాలుగా ఉన్నప్పటికీ ఒకే సాంస్కృతిక ప్రపంచంలో భాగంగా మిగిలిపోయాయి. ఆ బంధమే వారిని తమిళ రాజ్యాలుగా ఒకటి చేసింది.
అద్భుతం. కాబట్టి ఈ చిన్న ఆధారం నుండి మనమొక గొప్ప విషయాన్ని తెలుసుకున్నాం. ఉత్తరాన కావేరీ మైదానాల్లో పులిలా గర్జించిన చోడులు, దక్షిణాన సముద్ర సంపదతో వెలిగిన పాండ్యులు, పశ్చిమాన కొండల్లో విల్లు ఎక్కుపెట్టిన చేరరాజులు, వీరంతా రాజకీయంగా శత్రువులే అయినా తమిళ భాష అనే ఒకే సాంస్కృతిక గొడుగు కింద వర్ధిల్లారు.
అవును, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే వాళ్ల రాజ్యాలు, వాళ్ల సరిహద్దులు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ వాళ్ళు పోషించిన భాష, ఆ సాహిత్యం మాత్రం వేల సంవత్సరాల తర్వాత కూడా సజీవంగా ఉంది. వాళ్ల కథ కేవలం రాజులు యుద్ధాల కథ కాదు. అది ఒక భాష, ఒక గొప్ప సాహిత్యం యొక్క కథ. చివరగా ఒక ఆలోచన. మనం తరచుగా ప్రాచీన సామ్రాజ్యాలను వాళ్ల సైన్యాలు, వాళ్ళు జయించిన భూభాగాల ఆధారంగా అంచనా వేస్తాం. కాని ఇక్కడ అసలైన చిరకాలం నిలిచిన సామ్రాజ్యం భూమితో నిర్మించింది కాదు. అది భాష మరియు కవిత్వంతో నిర్మించబడింది. దీర్ఘకాలంలో ఏది ఎక్కువ శక్తివంతమైనది? ఆలోచించాల్సిన విషయం.